అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మన విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనగర్ గుడివాడ వారి స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ ఎవరు మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీ నెంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనకి ఆఫర్ లో గంగా పట్టు ఐటమ్ వచ్చినాయి, పట్టు చీరలు వచ్చినాయి, ఫ్యాన్సీ పట్టు వచ్చినాయి, డోలా సిల్క్ వచ్చినాయి.
ఓకే.
సో ఫస్ట్ ఈ ఐటమ్ చూసేసి గంగా పట్టు మేడం.
గంగా పట్టులో బ్లౌజ్ వర్క్ వచ్చింది సార్.
బ్లౌజ్ వర్క్ వచ్చి లేస్ వర్క్ కూడా వచ్చింది మేడం.
ఓకే.
కలెక్షన్
పళ్ళు ఇది, శారీ మొత్తం ఇలా.
శారీ మొత్తం బార్డర్ వస్తుంది, హైలైట్ లేస్ బార్డర్ అండి.
ఓకే.
ఇవన్నీ యాక్చువల్ చెప్పాలంటే ఏడు వందలు ఏడు యాభై ఆరెంజ్ క్వాలిటీ అండి. వీటికి బ్లౌజ్ డిఫరెంట్ డిజైన్ ఇస్తారు మేడం.
వర్క్ బ్లౌజ్ వస్తుంది కదా.
అట్లాంటి గుడ్ లుకింగ్ శారీస్ అనేది మనం మేడం యాక్చువల్లీ ఇప్పుడు మన మంచి ఆఫర్ కింద వచ్చింది మేడం. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల పాతి రూపాయలు అండి, కేవలం four twenty five అండి.
Okay, four twenty five rupees only.
ఇంకా ఎవరైనా మనకి సెట్ సెట్ గా తీసుకుంటే మనకి ఇంకా రేట్ తగ్గిద్దండి, త్రీ నైన్టీ నైన్కి ఇస్తామండి సెట్ సెట్ తీసుకునే వాళ్ళు.
ఓకే.
వీటిలో కలర్ చార్ట్ అండి ఒకసారి చూపిస్తాను మీకు.
ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ సెట్లో?
ఒక ఐదారు కలర్స్ వస్తాయి మేడం వీటిలో.
ఓకే. మనం చూసేది వచ్చేసి ఇది మెరూన్ అండ్ గోల్డ్ అండి. ఇది వచ్చేసి pink and gold. Next pink లోనే ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండి.
డిజైన్స్ మాట్లాడండి వీటిలో. ఓన్లీ టూ కలర్స్ అండి, సారీ అండి, ఐదారు కలర్
ఓన్లీ టూ కలర్స్ వస్తాయండి. ఈ టూ కలర్స్ మాత్రమే, డిజైన్స్ అయితే కొంచెం చేంజ్ అవుతున్నాయి.
ఇలా Two colours.
Okay. Birds design, flower design వచ్చాయండి. Only two colours.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల పాతి రూపాయలు అండి కేవలం.
నెక్స్ట్ ఏం sarees sir?
Next designer sarees madam,
Okay,
light weight,
light weight అండి, బాగా పేస్టల్ షేడ్స్ వచ్చాయి, కలర్స్ బాగుంటాయి.
చాలా లైట్ వెయిట్ అండి, ఫార్టీ గ్రామ్స్ పట్టు అండి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు, బార్డర్ అండి. ఇది శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది, బర్డ్స్ డిజైన్.
ఇలాంటి డిజైనర్ శారీకి మంచి క్వాలిటీ బ్రాండెడ్ మగ్గం బ్లౌజ్ ఇచ్చాడండి,
ఓకే, బ్లౌజ్ ఇది.
చాలా బాగుంటుందండి. వీటిలో మనకి సిక్స్ కలర్స్ ఇచ్చాడు మేడం. ఇవన్నీ చెప్పండి మగ్గం వరకు వాళ్ళ మూడు యాభై నాలుగు వందల రూపాయలు రేట్ ఉంటుంది. శారీ అనేది మొత్తం మీద ఎనిమిది వందల పైన ఉంటుంది కాస్ట్. బట్ ఇప్పుడు మనం ఇచ్చే మంచి ఫెంటాస్టిక్ రేట్ అండి.
ఎంత సార్?
ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
Four ninety nine rupees only. Okay, వీటిలో కలర్స్ ఉన్నాయండి, ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇది ఒక colour.
Third colour,
next blue అండి, రాయల్ బ్లూ చాలా బాగుంది.
fourth colour, ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి.
ఓకే,
ఓవరాల్గా మనం సిక్స్ కలర్స్ చూపెట్టాం. ఏ శారీస్ అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఫోర్ నైంటీ నైన్ అండి. ఒకటి తీసుకుంటే నాలుగు వందల యాభైకి ఇస్తామండి.
సెట్ టు సెట్ తీసుకున్న వాళ్ళకి single sari four fifty.
Yes madam.
Next collection sir.
ఇవి డోలా సిల్క్ ఐటమ్స్ వచ్చింది. కొత్త బేల్ వచ్చింది మేడం. క్రష్ డోలా క్రష్ వస్తుంది మేడం.
Okay ఓకే
సో ఒక్కసారి కొత్త బేల్ అనేది చూద్దాం ఏమొచ్చిందో.
okay.
డోలా క్రష్ శారీస్ అండి టోటల్గా Saris.
Dola crush. Okay.
So చాలా డిజైన్స్ వస్తాయండి. ఒక్కసారి మీకు చూపిస్తాను.
కలర్స్ అయితే మంచి డార్క్ కలర్స్ వచ్చాయండి. కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. బాగున్నాయండి చూడడానికి, కవర్లో నుంచే బాగున్నాయి.
ఇదో పక్కన
అండ్ గ్రీన్ కలర్ ఇది
మంచి లైట్ వెయిట్ డోలా క్రష్.
కంచి బార్డర్ బాగుందండి శారీ.
అసలు ఎంత లైట్ వెయిట్ అంటే మీరు అసలు
ఓకే, బాగుంది.
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుంది.
బ్లౌజ్
కరెక్టేరా?
ఓకే
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే సార్. వీటిలో సేమ్ డిజైన్స్ డిజైన్స్ చేంజ్ అవుతుంది?
కలర్స్ మారుతాయి, మోడల్స్ మారుతాయి మేడం.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చి second colour madam.
design change same, colours మాత్రం మారుతాయి. ఇది ఒక కలర్ అండి.
డిజైన్స్ కూడా మారుతాయండి.
డిజైన్స్ కూడా మారుతాయా? ఓకే
ఇది థర్డ్ డిజైన్. ఇది వచ్చి ఫోర్త్ డిజైన్.
ఓకే.
ఇది వచ్చి ఫిఫ్త్ డిజైన్.
ఎంత సార్ ఇవి price?
ఇవన్నీ మనం ఆరు యాభైలు అమ్మిన క్వాలిటీ అండి. మంచి చాలా మెత్తగా ఉంటుందండి. అట్లాంటి మంచి శారీస్ అనేది మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
Okay
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైంటీ నైన్ అండి.
okay, only three ninety nine rupees అండి. మన సింగిల్ అయినా కొరియర్ ఉంటుందా సార్?
సింగిల్ అయినా చేస్తాం మేడం.
ఓకే, ఇవన్నీ కలర్స్.
ఎయిట్ కలర్స్ చార్ట్ అండి. ఇప్పుడు వీటిలో <clears throat> designs మారుతాయి చూడండి.
ఓకే
ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. ఇవి డూప్లికేట్ కాదు, మంచి ఒరిజినల్ క్వాలిటీ అండి. క్రష్ ఐటమ్, డోలా క్రష్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్లో. ఇది వచ్చి థర్డ్ డిజైన్ అండి,
ఓకే, ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి, ఇది బాగుంది.
ఫ్లవర్ డిజైన్.
Three ninety nine rupees only అండి. చాలా బాగున్నాయి సారీస్ అయితే. కంచి బోర్డర్తో వస్తున్నాయి, మంచి జరీ బార్డర్, సెమీ పార్టీ వేరు.
ఇది వచ్చి ఇంకో డిజైన్ అండి, ఫోర్త్ డిజైన్.
ఓకే, చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కూడా కట్టుకోవచ్చు అండి, బాగున్నాయి.
అంతేనా బేలు సరిగా? ఫోర్త్ డిజైన్ అండి.
ఓకే, సేమ్ డిజైన్ అండి.
సేమే కదా?
ఓకే, టోటల్గా ఈ డిజైన్స్ ఉన్నాయండి.
Yes madam.
Next ఏం శారీస్ సార్?
నెక్స్ట్ ఇవన్నీ డిజైనర్ శారీస్ అండి, క్యాట్లాగ్ శారీస్ అన్నమాట.
ఓకే,
మంచి స్టోన్ వర్క్స్ వస్తాయి మేడం. మంచి ప్యూర్ డిజిటల్ శారీస్ అండి ఇవన్నీ.
బాగుందండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ కదా సార్?
ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ అన్నమాట. యాక్చువల్లీ ప్యూర్ డిజిటల్ దింపాడు మేడం.
అవును.
డిజిటల్ శారీస్ అనేది రేట్స్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట, క్వాలిటీ.
ఎంత సార్ ఇవి?
ఇవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే ఏడు యాభై ఆరెంజ్ క్వాలిటీ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అని తీసుకుంది కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు అండి.
ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
చూడండి, ప్యూర్ డిజిటల్ శారీస్ అండి.
ఓకే, ఇలా ఉంటాయి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది సెకండ్ డిజైన్ అండి.
ఒక్కోటి ఒక్కొక్క టైప్ అండి. Only five fifty rupees. ఇంకా ఉన్నాయా sir stock limited?
Limited stock అండి ఇవన్నీ.
ఈ శారీ అయితే ఇలా ఉంటుందండి డిజైన్. కలర్స్ కొంచెం కొంచెం షేడ్ తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది కొంచెం లైట్, అంటే ఓపెన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. బ్లౌజ్ ఓకే, ఇప్పుడు నిండుగా కనిపిస్తుంది.
టోటల్ సిక్స్ డిజైన్స్ అండి.
ఓకే,
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఫైవ్ ఫిఫ్టీ only.
ఒకవేళ ఎవరో సెట్ సెట్ తీసుకుంటే ఒకే రేట్ అండి. కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి ఐదు వందలు అండి. నో bargains అన్ని.
Okay,
ముఠా వాళ్ళు కావాలంటే నూట యాభై రూపాయలు మేస్త్రికి ప్యాకింగ్ అవుతుంది. ఇంకా మీరు అక్కడ కట్టుకోండి మీ ఊరిది.
నెక్స్ట్ ఏం శారీ సార్?
మంచి క్వాలిటీ పట్టు చీరలు అండి ఇవి.
ఓకే.
మూడు కోన్స్ అంటారండి. మూడు కోన్స్ సెమీ కంచి పట్టులో బాగా ఫేమస్ అండి. యాక్చువల్లీ ప్యూర్ పట్టు అనేది పదిహేను వేలు అలా ఉంటాయండి. సెమీ కంచి పట్టు అంటే మా నా స్టార్టింగ్ నుంచి ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు ఉంటుందండి.
ఓకే, పళ్ళు అండ్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ లో శారీ అండి. ఇదంతా మనకి gold.
ఇవి టోటల్ ధర్మవరం పట్టు అండి.
Okay, red, gold and red లో బార్డర్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఘనంగా వస్తుందండి, చాలా రిచ్గా వస్తుంది.
అవును.
ఇవన్నీ చెప్పండి ఐదు వేల నుంచి ఆరు వేల ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే,
అలాంటి మంచి క్వాలిటీ అనేది మనం ఛాన్స్ రేట్కి తెప్పించాం మేడం.
ఎంత సార్?
ఏ శారీస్ అని తీసుకున్నాను కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది madam, thirteen ninety nine అండి.
Thirteen ninety nine rupees. Okay,
వీటిలో మన దగ్గర కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి, ఒకసారి చూద్దాం మేడం. మంచి క్వాలిటీ అండి.
thirteen ninety nine rupees అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. మీకు ఏది కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుందండి. కొరియర్ ఛార్జ్ ఎంత అని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. కొరియర్ ఛార్జ్ ఎలా ఉంటుందంటే మీరు తీసుకునే లొకేషన్ని బట్టి, అలాగే మీరు తీసుకునే శారీస్ వెయిట్ని బట్టి ఉంటుందండి.
ఒక శారీకి మంది పట్టు శారీ shipping cost seventy rupees అండి. టూ శారీస్కి హండ్రెడ్, త్రీ శారీస్కి వన్ ట్వంటీ, ఫోర్ శారీస్కి వన్ ఫిఫ్టీ అండి.
ఓకే.
మన ఒకటే సిస్టమ్ అండి. సో దయచేసి షిప్పింగ్ ఛార్జ్లో మేము కాంప్రమైజ్ మనం ఎట్టి పరిస్థితుల్లో అవ్వండి.
ఓకే.
మా రేట్ ఒకటే ఉంటుందండి. మీ ఇష్టం ఉంటే ఆర్డర్ ఇచ్చుకోండి, లేకపోతే విజయవాడ నుంచి కొనుక్కోండి, నో ప్రాబ్లం.
ఓకే. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఇంకొంచెం డిఫరెంట్గా ఉందండి. అదే కలర్స్ వస్తాయి. రెడ్, దీని బదులు పింక్ వచ్చింది ఇక్కడ.
అప్పుడు తీసి
బాగుంది, గోల్డ్ అండ్ పింక్. కలర్స్ అన్ని డిఫరెంట్గా ఉంటాయండి. పేస్టల్ షేడ్స్ ఎక్కువ వస్తాయి. మంచి పట్టు శారీస్ అండి. Offer price thirteen ninety nine rupees single sari.
చూడండి ఎంత బాగుందో ఇది. అసలు షైనింగ్ చూస్తే మీకు పదిహేను వేలు పైన చేయాలండి ఇవన్నీ.
అవును, ఎల్లో అండ్ పింక్
శారీ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో.
బాగుందండి. కలర్ షైనింగ్ ఎక్కువ ఉంది. ఇది వచ్చి పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకే,
పళ్ళు, బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అది.
క్వాలిటీ చాలా హెవీగా ఉంటుందండి.
ఓకే, ఎంత సార్? ఇది కూడా సేమేనా?
సేమ్ అదే, ఓన్లీ ఓపెన్ శారీ చూపిస్తాను,
ఓకే.
ఇంకా డిజైన్స్ చూపిస్తాను చూడండి ఇంకా ఎంత బాగున్నాయో,
Next colour blue and red, violet, checks design అండి. ఇది చెక్స్ ప్యాటర్న్ లో ఉంది.
ఎంత బాగుందో చూడండి. ఎంత హైలైట్ షైనింగ్ అంటే
ఓకే, నెక్స్ట్ శారీ. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ మీకు పెట్టిన వెంటనే రీచ్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేయకపోతే లేట్ అవుతాయి, అప్పటికే శారీస్ అయితే అయిపోతాయి. సో మంచి ఆఫర్ ప్రైస్లో ఉంటాయండి. ఎప్పటికప్పుడు నిర్మలా సిల్క్స్ నుంచి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాము. రీజనబుల్ కాస్ట్లో మంచి ఆఫర్ ప్రైస్లో పట్టు శారీస్ కొత్త కలెక్షన్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది. సో మీరు వెంటనే తీసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి, వెంటనే రీచ్ అవుతాయి.
చూడండి, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
బాగుందండి, ఇది పేస్టల్ కలర్ వచ్చింది.
సో అన్ని డిజైన్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం థర్టీ Ninety nine.
ఇది కూడా బాగుంది. Okay.
ఇది ఫోటో.